ఎసిడిటీ ఫామ్ అవుతున్న దెబ్బకి ఇక సిగ్గు లేకుండా ముందే ఉంటే పెట్టండి, తర్వాత మాట్లాడదాం. ఏం చేయాలా మరి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాపం ఆయన పోయాడు. పోతే అన్నయ్య ఇది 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 ఆ రూమ్ అన్నయ్య, ఇది ఈ రూమ్ అన్నయ్య, ఇది బెడ్రూమ్ అన్నయ్య, ఇది ఇది అన్నయ్య, ఇది అన్నయ్య అని గది గది చూపిస్తా ఉంటే ఈయన కడుపు మాడిపోతుంది, ఆత్మలో మండిపోతుంది. కానీ చూస్తా చూస్తా ఉన్నాడు, చూస్తా చూస్తా ఉన్నాడు. ఏ గదిలో తలబెట్టి చూసినా అందులో జీవం కనపడట్లా, అందులో జీవం కనపట్ల. ఆత్మ కలిగిన వాడికి అసలు రూపం కనపడిద్ది. అర్థమైందా? ఆ ఇంట్లో జీవం ఉందా, శాపం ఉందా, దేవుడు ఉన్నాడా, దయ్యం వెళ్తుందా అనేది ఆత్మవశుడైన వానికి అర్థమైద్ది, అందరికీ అర్థం కాదు. ఇల్లిల్లు గది గది చూస్తా ఉంటే ఏ గదిలోనన్నా చూడు జీవం కనపట్టల్లా, నిర్జీవ స్థితి కనపడుతుంది. ఏంది ఇల్లు సూపర్గా ఉంది, ఏ గదిలో కూడా దేవుని జీవం కనపట్టలేదు, ఏంటి వీళ్ళు దేవుని బిడ్డలే కదా అని ఆశ్చర్యపోతున్నాడు. సరే పాపం ఎన్ని గదులు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఆఖరికి బాత్రూమ్ కూడా వదిలిపెట్టకుండా చూపించి, బాత్రూమ్ చూసి ఏం సంబరపడతాం మరీ దరిద్రం కాకపోతే. కొంతమంది అన్ని చూసాక ఇది కూడా చూడు అన్నయ్య అని బాత్రూమ్ డోర్ కూడా ఏం చేయాలి, ఆహా అద్భుతంగా ఉంది అని చెప్పాలా? ఏదో వదిలిపెట్టరు. ఒక అడుగు పోయిరా అన్నయ్య, సమయం సందర్భం లేకుండా ఎట్లా పోతాం, లేదన్నయ్య అడుగు పెట్టరా, అవకాశం ఉంటే కొంచెం స్టార్ట్ కూడా చేసిరా. మరీ కొంతమంది పాప అన్నీ చూపించి తిప్పి తిప్పి ఏందిరా అన్నం పెట్టి ఆకలి అవుతుంటే నాకని ఆయన అల్లాడిపోతున్నాడు. ఏ గది చూపించినా అంత అద్భుతంగా ఉంది, నీట్గా ఉంది, కాస్ట్లీగా ఉంది, కానీ అందులో దేవుని జీవం లేదు. పెద్ద టేబుల్, పిల్లలు కూర్చున్నారు, వాళ్ళ ముందు ప్లేట్లు పెట్టింది, ఆ భర్త కూర్చున్నాడు, దైవజనుడు కూర్చున్నాడు, అందరికి ప్లేట్లు పెట్టి వడ్డిస్తుంది. వడ్డిస్తా పాపం రెండు ముక్కలు ప్రార్థన చేసుకుని భర్త తిన్నాడు. పిల్లలు కూడా కలుపుకొని తింటున్నారు. పాపం ఈయన కూడా చిన్న కలుపుతున్నాడు ప్రార్థన చేసుకుని. అందరూ వేరు, దైవజనుడు వేరుగా కొంచెం భారంగా ప్రార్థన చేసుకుంటాడుగా, తండ్రి ఈరోజు ఇక్కడ నడిపించావు, ఆహారం సిద్ధపరిచావు, స్తోత్రం. నేనేదో దీర్ఘ ప్రార్థనలోకి వెళ్ళాడు. ఈలోపు భర్త కలుపుకొని రెండు ముద్దలు తిని ఆహా అద్భుతంగా ఉందన్నాడు. ఈ మాట అన్నాడో లేదో ఆమె చేతిలో గిన్నె ఎత్తి ధనామని నేల మీద కొట్టి అలాగ నడుచుకుంటా పోయి గదిలోకి వెళ్ళిపోయి పటామని తలుపేసి అలాగనే ఉండిపోయిందంట లోపల. ఏం జరిగిందో எனக்கு అర్థం కాల.
సరే వదిలే. భర్తకెళ్ళి చూశాడు. అతను ఛీ ఈ కొంపలో ఎప్పుడు ఇంతే అని చేయగడుక్కొని ఈడు ఇంకో గదిలో పోయి తలుపేసుకున్నాడు. పాపం పిలిచినోడు సంగతి ఏంది? పిల్లలు ఏం పట్టించుకోవట్లేదండి, శుభ్రం కలుపుకొని తింటున్నారు. పాపం ఈయనెట్ట తింటాడు మరీ సిగ్గు లేకుండా ఆంతున్న ఇద్దరు భార్యాభర్త అరుచుకొని వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. అసలు గొడవ ఏందో ఈయనకు అర్థం కాల. ఈయన ఎట్లా తింటాడు పాపం? ఆ అన్నం అట్లనే వదిలేసి పిల్లలకి వెళ్ళి చూస్తే ఇంత ఫీలింగ్ కూడా లేకుండా తింటున్నారంట వాళ్ళు మాట్లాడుకుంటా. ఒరే అమ్మ అటు పోయింది, నాన్న ఇటు పోయాడు, వాళ్ళిద్దరూ ఆమె గదిలోకి పోయి తలుపేసుకుంది, ఈయన గదిలో పోయి తలుపేసుకుంది, మీరేంద్ర శుభ్రంగా తింటున్నారు, మీకు ఎంత ఫీలింగ్ కూడా లేదంటే, ఎందుకు అంకులో మా ఇంటి రోజు ఇదేగా, మీరు కూడా తినండి లేకపోతే మీకు ఎండిద్ది అని వాళ్ళు తింటున్నారంట. మా ఇంట్లో రోజు ఇంతే అంకులో, ఏదో గొడవ, దేని దగ్గర దాని దగ్గర. స్టార్టింగ్లో చూసాము మాకు కూడా ఎండింది, అందుకే ఇక ఏమన్నా చావని అనవసరం అని మేము తింటున్నాం, లేకపోతే నకనకలాడాలి అంకులు, తినేసేయండి అంకులు అంటే నేను ఎట్లా తింటారో సిగ్గు లేకుండా అని పాపం ఆ ప్లేట్ అక్కడే వదిలిపెట్టిపోయి సోఫాలో, పాపం ఎక్కడ ఏ గదిలో పండుకోవాలనేది కూడా చూపించలే, ఆ సోఫాలో పండుకొని కడుపు మాడిపోతూ ఉంది. పెద్ద ఇల్లు కారులో తీసుకెళ్తామంటే పలావ్ దొరికిద్దేమో అనుకున్నాడు, మామూలు ఫుడ్ కూడా నోచుకోలేదు. కడుపు మాడుతా పండుకుంటే అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడంట, నా కుమారుడా చూసావా ఇల్లు ఎలా ఉంది, మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నారు, చాలా ఆత్మీయంగా ఉన్నారు, దైవజనుల పట్ల చాలా ఆసక్తి కలిగి ఉన్నారు అనుకున్నావు కదూ, అది కాదు ఒరిజినల్, ఇది ఒరిజినల్. ఇవి ఎండిపోయిన ఎముకలు, నిర్జీవమైన జీవితాలు. జీవము గల దేవుడునైనా నన్ను ఎరిగి కూడా శాపాన్ని అనుభవిస్తున్న బ్రతుకులు, నాకు స్థానం ఇవ్వకుండా, విధేయత చూపకుండా పై పైన పై పైన పై పైన ఉండి స్థిరము లేకుండా లోతుగా నాటబడి దేవుని జీవం పొందుకొని జీవ సహితమైన భక్తి చేసే పరిస్థితుల్లో లేకుండా నామకార్థపు భక్తులుగా ముసుగులో బ్రతుకుతున్న బ్రతుకులు. వెలిచూపులకి ఇళ్ల మీద యేసుప్రభు బొమ్మలు కనపడతాయి, వెలిచూపులకి వాక్యాలు కనపడతాయి, వెలిచూపులకి ఆర్భాటాలు కనపడతాయి, వెలిచూపులకి నెలకోసారి రెండు నెలలకోసారి ఇంట్లో కోటాలు కనపడతాయి. కానీ లోపలంతా నిర్జీవమే.
బాధపడ్డాడు, ఏడ్చుకున్నాడు, కన్నీరు గార్చి ప్రార్థన చేశాడు. ఆ ఆ టైంలోనే లేచి వెళ్ళిపోవాలనుకున్నాడట. వెళ్ళిపోవాలనుకుంటే మర్యాద కాదుగా. సరే, దేవుడు చెప్పమన్న మాట చెప్పి వెళదామని అలాగుండి తెల్లవారిన తర్వాత చిన్నగా భార్య డోర్ ఓపెన్ అయిందంట. వచ్చింది. వందనాలు అన్నయ్య, భోంచేశారు అన్నయ్య అందంట. ఏం మాట్లాడలేదంట. అమ్మా, నీ భర్త కొంచెంసేపట్లో వస్తాడు అన్నయ్య అని పోయి తలుపు కొట్టింది. అన్న పిలుస్తున్నాడు. టక్ వచ్చాడు బయటికి. వందనాలన్నా. అన్న భోంచేశారా? అప్పుడు చెప్పాడు, నేను తినలేదు. అన్నా తినలేదా? తినలేదు. అసలే నాకు ఒక విషయం అర్థం కాలేదు, నువ్వు అన్నం కలుపుకొని రెండు ముద్దలు తిన్నావు, అబ్బా అన్నావు, అందులో తప్పే ఉంది, దానికి ఆమె గిన్నె ఎత్తి పగలగొట్టి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అసలు ఏం జరిగింది అన్నాడు ఆమెతో. అప్పుడు చెప్పింది, ఏం లేదన్నయ్య, నేను ఎన్నిసార్లు కూర చేసినా ఒక్కసారి కూడా మెచ్చుకోడు. పని మనిషి చేస్తే అబ్బా అబ్బా అని లొట్టలేసుకొని తింటాడు. అంటే గో అందుకే నాకు చెప్పావా నువ్వు, నువ్వే చేసావు అనుకున్నా, ఏదో తిన్నది ఒట్టిగా పోకుండా మెచ్చుకుందాం అనుకున్నా, అంత మాత్రానికి గిన్నె పగల కొట్టి పోతావా అని మళ్ళీ మొదలుపెట్టారు. ఆగండి ఆగండి, ఇంకో ఐదు నిమిషాలు అయితే మళ్ళీ గదుల్లో పోయి తలుపేసుకుంటారు, ఇక నేను ఇక్కడే ఉండాల్సి వచ్చింది, ఆగండి అని ఆపి అప్పుడు చెప్పాడు ఆయన, మీరు నన్ను ఇంట్లో తీసుకొచ్చి గది గది చూపించినప్పుడే దేవుడు ఈ ఇంట్లో నా జీవం పనిచేయటం లేదు, వీరు నా జీవాన్ని విసర్జించారు, ఈ ఇంట శాపం తాండవిస్తుంది, ఈ ఇంట మరణ వాసన కనబడుతుంది, మరణ వాసన తగులుతుంది చూడమని చెప్తే, ఇల్లు బాగుంది, వీళ్ళెంత ఆత్మీయంగా ఉన్నారు, నన్నెంతసేటు బ్రతిమలాడారని నేను అనుకుని నాకు దేవుడిస్తున్న మాటలో తలంపులు నా భ్రమ అనుకున్నా. కానీ రాత్రి మీ పరిస్థితి చూసినప్పుడు దేవుడు నాతో మాట్లాడింది నిజమని నాకు అర్థమైంది. మీరు మర్యాదగా మారు మనసు పొంది ఈ శాపగ్రస్తమైన ప్రవర్తనలు, ఈ పనికిమాలిన ఆలోచనలు, విధానాలు మార్చుకోకపోతే ఇప్పుడు నిర్జీవం అయిపోయిన మీ ఇంట ఇక శవాలు లేచే అవకాశం కూడా ఉంటుంది, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అని వెళ్ళిపోయాడంట. అన్నా అన్నా కాదన్నా, నిమిషం కూడా ఉండను, ముందు మారు మనసు పొందండి. మీ ఆతిథ్యాలు, మీ మర్యాదలు, మీ సన్మానాలు తగలబెట్టండి అక్కడ, నాకు అక్కర్లా. మీ ఒరిజినల్ స్వరూపం ఏంటో సమాజానికి తెలీదు, మీరు వెళ్ళే సంఘ నాయకుడికి తెలియదు, తెలీదు మీ బంధువులకు తెలియదు. కానీ దేవుని ఆత్మ సంబంధిగా నాకు ముందే చూపించాడు దేవుడు. ఇది ఇది అసలు ఎవరి స్థితి ఎలాగుందో, సమాజ స్థితి, కుటుంబ స్థితి, ఆత్మీయ స్థితి, మన వ్యక్తిగత స్థితి, సంఘ స్థితి మనకు అసలు అర్థం కావాలి అంటే దేవుడు మన కళ్ళు తెరవాలి, దేవుడు మన మనోనేత్రాలు వెలిగించాలి. ఇది జరగాలంటే ఆయన హస్తము మన మీదకి వచ్చి ఆయన మనల్ని వశపరుచుకోవాలి. స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామా? ఆ విధంగా యెహెజ్కేలుని దేవుడు తన ఆత్మతో నింపి ఆయన వశపరుచుకున్నప్పుడు, యెహెజ్కేలు ఎప్పుడైతే దేవుని ఆత్మ వశుడయ్యాడో అప్పుడు ఆయనకు ఆ లోయ, లోయలో ఉన్న ఎండిపోయిన ఎముకలు కనిపించాయి. ఈరోజు మనం కూడా దేవుని ఆత్మ అభిషేకం పొందిన వారమై ఆత్మ వశులముగా మార్పు చెందగలిగితే మన కళ్ళ ముందు నిలిచిన మనిషి కూడా మన కళ్ళ ముందు గంభీరంగా కనపడతాడు. కానీ వాని ఆంతర్యం ఏంటో, వాడు సజీవంగా ఉన్నాడో లేకపోతే ఎండిపోయిన ఎముకలాగా అయిపోయాడో మనకు అర్థమవుతుంది. అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. వాళ్ళు నవ్వుతా మాట్లాడుతుంటే వాళ్ళు బాగానే ఉన్నారనుకుంటాం మనం. ఎలీషా దగ్గరికి షునేమీయురాలైన స్త్రీ వచ్చింది. అల్లంత దూరంలో ఉండగానే గెహజీని పంపించాడు. నీవు, నీ భర్త, నీ బిడ్డ సుఖముగా ఉన్నారా అడుగు అని. ఆమె ఏం చెప్పిందో తెలుసా? గెహజీతో నవ్వుతా సుఖముగానే ఉన్నామని చెప్పింది. సుఖంగానే ఉన్నామని చెప్పింది. గెహజీ చేతులు కట్టుకుని, గురువుగారు హ్యాపీగానే ఉన్నారంట అన్నాడు. ఆ మాటతో ఆమె అక్కడ ఆగిపోలా, పరిగెత్తుకుంటా వచ్చి ఎలీషా రెండు కాళ్ళు పెనవేసుకుంది. ఎప్పుడైతే ఎలీషా రెండు కాళ్ళు పెనవేసుకుందో గేహజీ పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదిగో ఏమమ్మా బుద్ధి లేదా, దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఆయన పట్టుకుంటావేంటి, వదిలా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో, తప్పో పో అని తోలివేయబోయాడు. వెంటనే ఎలీషా అన్నాడు, ఆగు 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 గేహజీ ఆగు, ఆమె చాలా దుఃఖములో ఉంది, చాలా గుండె గాయములో ఉంది. దేవుడు దాన్ని నాకు మరుగు చేసి ఉన్నాడు అని అప్పుడు ఆమెను పైకి లేపి, ఏంటి తల్లి అన్నాడు. నీవు నాకు కుమారుని అనుగ్రహించినట్లు దేవునికి ప్రార్థన చేసి ఇచ్చావు కదా, ఆ బిడ్డ ఇప్పుడు చనిపోయాడని చెప్పింది. మరణపు వాసన తన ఇంట కలిగి ఉండి ఎలీషా దైవజనుడి దగ్గరకు వచ్చి గెహజీతో ఏం చెబుతుంది ఆమె? మేమందరము బాగానే ఉన్నామని చెప్పింది. పోనీ గెహజీ గుర్తుపట్టాడా? లేదు, ఎందుకంటే ఆయన ఆత్మవశుడైన అనుభవంలో లేడు గెహజీ. కానీ ఎలీషాకి తెలుసు. ఎలీషా కూడా దేవుడు మరుగు చేశాడు. ఎప్పుడైతే ఆమె అలా స్పందించిందో అప్పుడు కనువిప్పు కలిగింది. వెంటనే గెహజీకి పురమాయించి ఈ దండం తీసుకెళ్ళి ఆ బిడ్డ మీద పెట్టు అన్నాడు. గెహజీ ఆ పని చేశాడు, కానీ కార్యం జరగల. ఆమె ఏం చేసిందో తెలుసా? అయ్యా వీడిని పంపిస్తున్నావా? వీడిని అనలేదులే కానీ ఇతన్ని పంపిస్తావా? ఏదో నీ పక్కన తిరుగుతున్నాడనే కానీ అంత విషయం లేదయ్యా. ఏదో నీ పక్కన తిరుగుతున్నాడు కానీ అంత జీవం కలిగినోడు కాదయ్యా. ఏదో నీ పక్కన తిరుగుతున్నాడు కానీ ఆత్మవశుడు కాడో. ఏదో నీ పక్కన నిలబడుతున్నాడు కానీ ఆత్మ నడిపింపులో లేడో. ఏదో నీ పక్కన తిరుగుతున్నాడు కానీ దేవుని మనస్సు కలిగిన వాడు కాడో. అతన్ని పంపిస్తే కార్యం జరిగిద్దయ్యా, నువ్వేరా, నా బిడ్డని నీ గదిలోనే పరుండబెట్టానని అడిగి బ్రతిమాలి తీసుకెళ్లి బిడ్డను బతికించుకుంది. ఇప్పుడు నేను టోటల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఏ పరిస్థితులైనా మనకి క్లియర్గా అర్థం కావాలంటే దేవుడు జోక్యం చేసుకొని మన కళ్ళు వెలిగిస్తే తప్ప మనకి అందరి జీవితాల్లో ఉన్న స్థితిగతులు ఒరిజినల్గా అర్థం కావు. సరే.